Vishwambhara megastar Chiranjeevi director Vassishta కాంబోలో రాబోతున్న ఈ సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో వేరే చెప్పనక్కర్లేదు. Vassishta అంతకుముందు పీరియాడికల్ జోనర్లో bimbisara మూవీ తీసి హిట్ కొట్టాడు. అలాంటి జోనర్లోనే విశ్వంభరను తీర్చిదిద్దాలనుకున్నాడు దర్శకుడు. Trisha మెయిన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో మరో ముగ్గురు హీరోయిన్లు యాక్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా గురించి సింపుల్ గా చెప్పాలంటే జగదేక వీరుడు అతిలోక సుందరి తరహా కథ ఇది. Vishwambhara మూవీకి సంబంధించి ఇదే స్టోరీ అంటూ కొన్ని కథలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జగదేక వీరుడు లాంటి కథల్లో మాయలు మంత్రాలు తప్పనిసరిగా ఉంటాయి. పాజిటివ్ శక్తికి నెగిటివ్ ఎనర్జీకి మధ్య జరిగే పోరు ఉంటుంది. జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రాన్ని ఓసారి గుర్తు చేసుకుంటే అందులో మాంత్రికుడి పాత్రకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. మహాదృష్టగా అప్పట్లో ఆ పాత్రలో అమ్రీష్ పురి నటించారు. ఇప్పుడు అలాంటి పాత్రే విశ్వంభరలోనే ఉండబోతోంది. ఆ పాత్రలో తన నట విశ్వరూపాన్ని చూపించబోతున్నాడు Rao Ramesh. మోడ్రన్ మాంత్రికుడిలా అతన్ని పరిచయం చేస్తున్నాడు దర్శకుడు. అయితే ఈ మూవీలో Rao Ramesh ఓ శాపం వల్ల నేల మీద కాలు పెట్టలేడు, గాల్లోనే తిరుగుతుంటాడు. విలన్ పాత్రను అలా రూపొందించిన డైరెక్టర్ హీరో Chiranjeevi పాత్రకు సంబంధించి పెద్ద స్కెచ్చే వేశాడట. ఇంతకీ స్టోరీ ఏంటంటే, వేరే లోకానికి చెందిన ఓ మంత్రదండం భూలోకానికి వచ్చి చేరుతుంది. అది Chiranjeevi కి దొరికినప్పుడు ఆయన అనుకోకుండా ఆ కొత్త లోకంలోకి అడుగు పెడతాడు. మరోవైపు ఈ మంత్రదండం గురించి తెలిసిన ఓ మాంత్రికుడు దాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. అసలేంటి ఈ మంత్రదండం? అది భూలోకానికి ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది? దాని వెనకున్న కథ ఏంటి? Chiranjeevi కి ఆ మంత్రదండం దొరికినప్పుడు ఏమవుతుంది అనే ఆసక్తికర అంశాల చుట్టూ ఈ స్టోరీ అల్లుకొని ఉంటుందని తెలుస్తోంది. అంతేకాదు, ఇందులో కొన్ని సూపర్ హీరో ఎలిమెంట్స్ కూడా ఉంటాయని, ఆ మంత్రదండం దొరికాక చిరుకి కొన్ని పవర్స్ వస్తాయని చెబుతున్నారు. మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ తరహాలోనే ఇది ఒక విజువల్ వండర్ గా ఉంటుందని ఇండస్ట్రీ నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. అవతార్ సినిమాతో హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కెమెరన్ మనల్ని పాండోరా అనే కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసినట్టే విశ్వంభరతో కూడా డైరెక్టర్ Vassishta మనల్ని ఓ కొత్త లోకానికి తీసుకెళ్తాడని, అది చూసిన ఎవరికైనా నిజంగానే ఉందనే ఫీలింగ్ వస్తుందనేలా డిజైన్ చేశాడట డైరెక్టర్. దీంతో పాటు సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ కూడా నెట్టింట్లో వైరల్ గా మారింది. చాలా కాలం తర్వాత ఇందులో Chiranjeevi డ్యూయల్ రోల్ చేస్తున్నాడట. అప్పట్లో వచ్చిన అందరివాడు, స్నేహం కోసం, రౌడీ అల్లుడు వంటి సినిమాల్లో చిరు డ్యూయల్ రోల్ లో కనిపించాడు. ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ ఇద్దరు చిరులు వెండి తెరపై కనిపించడం అంటే మెగా ఫ్యాన్స్ కి పండగ అని చెప్పుకోవచ్చు. విశ్వంభరలో నటించే రెండు క్యారెక్టర్లలో రెండో క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా ఉండబోతోందట. విశ్వంభరలో ఓ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ వస్తుందని, ఆ ఎపిసోడ్ లో చిరు 100 ఏళ్ల వృద్ధుడి గెటప్ లో కనిపిస్తాడని టాక్. వయసు పెద్దదైనా ఆ క్యారెక్టర్ కి చాలా శక్తులు ఉంటాయని ఫ్లాష్ బ్యాక్ లో మెయిన్ గా దీన్నే హైలైట్ చేస్తాడట డైరెక్టర్. ఆ క్యారెక్టర్ చేసే సాహసాలు భలేగా అనిపిస్తాయట.
ఇలా హీరో, విలన్ మరియు కథ గురించి సోషల్ మీడియాలో గాసిప్స్ తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఒకవేళ మూవీ లైన్ ఇలాగే ఉంటే చిరు కెరీర్లో భారీ బ్లాక్ బస్టర్ నమోదవడం పక్కా అని అంటున్నారు సినీ క్రిటిక్స్. ఈ కథలో సంఘర్షణ అనేది Rao Ramesh పాత్ర వల్లే వస్తుందని, మలుపు తిప్పే పాత్ర కూడా అదేనని చిత్ర బృందం చెబుతోంది. విజువల్ ఎఫెక్ట్స్ కి ఇంపార్టెన్స్ ఉన్న మూవీ కావడంతో దీనిపై ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు మేకర్స్. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ మూవీని 2025 సంక్రాంతి కానుకగా విడుదల చేయాలని అనుకుంటున్నారు. అయితే గ్రాఫిక్స్ వర్క్ ఎక్కువగా ఉంటుందనే అంచనాల నడుమ చెప్పిన టైంకి ఈ సినిమాను Vassishta రిలీజ్ చేస్తాడా అనేది అనుమానమే. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే RightStand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.